వర్ధిల్లాల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం!
రాండి మేడం, రాండి మేడం.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాల వెంకటరామరెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! వర్ధిల్లాల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! వర్ధిల్లాల జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాల జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాల జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాల పిన్నెల్లి. జై జగన్! జై జగన్! జై జగన్!
బాబాయ్, బాబాయ్.
జై జగన్! జై జగన్! జై జగన్! వర్ధిల్లాల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాల జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! వర్ధిల్లాల పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! వర్ధిల్లాల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్! వర్ధిల్లాల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం! జై జగన్! వర్ధిల్లాల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్!
పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నాం. దానిలో భాగంగా మాచర్ల నియోజకవర్గంలో ఉండే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఘనంగా చేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా, పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసే కార్యక్రమం కాకుండా బ్లడ్ డొనేషన్, అన్నదాన కార్యక్రమాలు కూడా చేయబోతా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి ఎస్సీ కమ్యూనిటీ హాల్ ఒకటి నా సొంత నిధులతోటి 60 లక్షలతోటి కట్టించడం జరిగింది. అది ఈరోజు ఓపెనింగ్ కార్యక్రమం కూడా పెట్టేసేసి వాళ్ళకి కూడా అది హ్యాండ్ ఓవర్ చేయబోతాం. రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా గడిచిన 4.5 సంవత్సరాల కాలంలో పేద వర్గాలకు సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అందించారు, రాబోయే 5 సంవత్సరాలు కూడా పేదలకు అదే విధంగా అండగా ఉండాలని కూడా ఆ దేవుడి యొక్క ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు కూడా ఉండాలని కోరుకుంటూ మాచర్ల నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ కూడా, అందరి తరఫున కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాము. Thank you.